నమస్తే, welcome to our channel. నేను విశాలిని. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు అసభ్యకరంగా మాట్లాడుతూ, అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మాట్లాడింది ఒక ఎత్తు అయితే, దర్శకుడు రామగోపాల్ వర్మ అయితే అసభ్యకరంగా మాట్లాడటం, అయితే దాని మీద మీరు ఏమైనా చేసుకోండి, నాకు భయం లేదన్నట్టు ఆయన అసభ్యకరంగా మాట్లాడటం జరుగుతూ ఉంది. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు మాణిక్యరావు గారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే శాలిని గారు.
అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ అసభ్యకరంగా మాట్లాడుతూ అందులో కేసులు జరుగుతూనే ఉంటున్నాయి. వాళ్ళకి బెయిల్ వచ్చింది లేదో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి కేసులు పడతానే ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా అలానే అసభ్యకరంగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. సో నాకేం భయం లేదు, పెట్టుకొని ఏదైనా చేసుకోని అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. దీని మీద మీరేమంటారు?
వివాదాల దర్శకుడు, కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మొట్టమొదటిసారిగా బాగా భయపడ్డట్టు చెప్పొచ్చు. ఎందుకంటే తనని అరెస్ట్ చేయొద్దని అంటూ హైకోర్టుకి అప్పీల్ చేసుకున్నారు. అంటే ప్రకాశం జిల్లాలో పోలీస్ కేసు అయింది ఆయన మీద. ఎందుకంటే గతంలో చాలా వివాదాస్పదంగా టీడీపీని కానీ జనసేనని కానీ విమర్శిస్తూ అతను సినిమాలు చేయడం కావచ్చు, వ్యక్తిగతంగా తన ఎక్స్లో పోస్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరిగింది. అయితే ఖచ్చితంగా నేను చేసిన తప్పులకు కూటమి ప్రభుత్వం శిక్షిస్తుంది అనేటువంటి భయంతో హైకోర్టును ఆశ్రయించి నా మీద ఈ కేసుని దాని ప్రభావం ఉండొద్దు అన్నట్టుగా అప్పీల్ చేసుకున్నాడు. సో దానికి హైకోర్టు ముట్టికాయలు వేసినట్టుగా, చెంప చెల్లు అనిపించినట్టుగా ఆన్సర్ ఇచ్చింది. సో అతను ఒకప్పుడు మీరు అన్నట్టుగా నేను భయపడను, నేను ముంబైలో కూడా ఉన్నాను, ముంబైని వేయలేను సినిమా ఫీల్డ్ని, దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళకి నేను భయపడలేదు అన్నట్టు బిల్డప్ ఇచ్చాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూసలు కదిలిచ్చే విధంగా స్టెప్ వేయడంతో
ఒక్కోటొక్కోటి అన్నీ బయటకు వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది విన్నాను, డబ్బులు కాసిపడి. ఇప్పుడు ప్రస్తుతం అతను రామ్ గోపాల్ వర్మకి స్పెషల్గా డెన్ అనేది ఉంది ఒకటి. డెన్ అంటే ఏంటి? గుహ. ఆ గుహలో ఒక నీచ కార్యాలు చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే సినిమా ఫీల్డ్ అడ్డం పెట్టుకొని మనం చూసాం గతంలో సినిమా యాక్టర్స్ని అమ్మాయిల మీద అతను ఉమనైజర్ అన్న విషయం అందరికి తేటతెల్లం అయిపోయింది. అమ్మాయిల్ని కాళ్ళ వేళ్ళు తన నోట్లో అసభ్యంగా పెట్టుకొని అతను చేసినటువంటి నీచ కార్యక్రమం అందరూ కూడా చూశారు. సో సభ్య సమాజం, ముఖ్యంగా మహిళా సంఘాలు కావచ్చు, మహిళా నేతలు కావచ్చు, అతను అసహించుకున్నారు, అతని పోస్టుల మీద అభ్యంతరం తెలిపారు. అయితే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ హైకోర్టులో చుక్కెదురు అవడంతో ఈరోజు తప్పకుండా నన్ను కూటమి ప్రభుత్వం చట్ట ప్రకారం శిక్షిస్తుందనే భయంతో, ఎట్లాగో జగన్మోహన్ రెడ్డి నన్ను సేవ్ చేయాలన్న ఉద్దేశంతో హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టులో కూడా చుక్కెదురైంది. సో ram gopal varma బాగా భయపడ్డాడని చెప్పొచ్చు. ఇప్పుడు దిక్కు తోచని స్థితిలో నా పరిస్థితి ఏంటా అని చాలా ఆందోళన చెందుతున్నట్టు మనకు అర్థమవుతుంది.
ఈయనకి శిక్ష పడతావా?
డెఫినెట్గా Posani Krishna Murali కావచ్చు, ఈ ram gopal varma కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వేసిన బిస్కెట్లకు ఆశపడి, అంటే 30 ఏళ్ళు నేనే ఉంటాను పోసాని, 30 ఏళ్ళు మనకు ఎదురు లేదు ఆర్జీవి, నువ్వు చెలరేగిపో అంటే కులాల మధ్య కూడా చిచ్చు పెట్టే విధంగా, అంటే కమ్మరాజ్యంలో కడపరెడ్లని దాన్ని మళ్ళా పేరు మార్చి పెట్టడం, అది అలాగే లక్ష్మీ ఎన్టీఆర్ అనే సినిమాలో చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని ఒక తక్కువ డిగ్రేడ్ చేసి చూపించడం, జగన్మోహన్ రెడ్డి లాంటి వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చివరికి తల్లిని చెల్లిని కూడా క్రూరంగా హింసించి సోషల్ మీడియాలో చాలా జుగుప్సాకరంగా ట్రోల్ చేయించి కూడా అలాంటి వ్యక్తిని ఒక హీరోలాగా చూపించడం చాలా విమర్శలు తావిస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి నేనే ఉంటానని ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఇక వేరే ప్రభుత్వం రాదు, నా దయ ఉంటేనే మీరు బాగుంటారు, లేకపోతే మీ తాట తీస్తా అన్నట్టుగా అందరిని వాడేసుకున్నాడు. ఈరోజు 5 ఏళ్లకి విరక్తి పుట్టి ప్రజలు అతన్ని చీకొట్టారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. ఇప్పుడు ఇతను 30 ఏళ్ళు ఉంటాడు అనుకుంటే ప్రభుత్వం గద్దె దిగిపోయాడు, వెళ్ళిపోయాడు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటా అని గగ్గోలు పెడుతున్నారు. అందులో భాగంగా ram gopal varma కూడా నా పరిస్థితి ఏంటా అని, అంటే బాగా విలాసవంతంగా ఉమనైజర్గా ఉన్న వ్యక్తి ఆ లగ్జరీ అంతా పోతుంది, రేపు చెప్పకూడదు తినాలి. సో అందుకని గుండెలు పగిలిపోతున్నాయి. అందుకే హైకోర్టుని, ఏపీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది.
ఇప్పుడు posani krishna murali కూడా ఇప్పుడు ఆయన కూడా సభ్య పదజాలంతో మాట్లాడుతూ గలీసి బూతులు ఎట్లంటే అట్లా మాట్లాడుతూ వచ్చాడు. సో ఒక అమ్మాయి, ఏయు విద్యార్థి అని ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఆ మాటలు తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసింది.
ఓకే, లా స్టూడెంట్, ఆంధ్ర యూనివర్సిటీలో లా చదివే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కొడాలి నాని మీద కేసు పెట్టింది.
అవును.
వాస్తవానికి అంటే చాలా జుగుప్సాకరంగా బూతులు తిట్టారు, అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కొడాలి నాని మీద కంప్లైంట్ చేసింది. అతను కూడా ఆ కేసు బుక్ అయింది. త్వరలో అతను కూడా జైలు ఊచ లెక్క పెట్టక తప్పదు, చిప్పకూడు తినక తప్పదు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత హీనాతి హీనంగా మాట్లాడాడో ఆంధ్ర ప్రజలందరూ అలాగే తెలంగాణ ప్రజలందరూ కూడా చూశారు. సో ఇప్పుడు ఏంటంటే తప్పనిసరిగా 1 by 1 కేసులు నమోదవ్వడం, చాలా అగ్రెసివ్గా ప్రభుత్వం కూడా ముందుకెళ్ళడం, అంటే ఇలాంటి చీడ పురుగులు సొసైటీలో ఉంటే ఖచ్చితంగా డ్యామేజ్ జరుగుద్ది. అంటే ఒక మంచి పంట, పచ్చటి పంట పొలాలకి ఈ చీడ పురుగులు ఉంటాయి కదా, వాటిని నిర్మూలించడానికి మందు కొడతారన్నమాట. అట్లాగే ఈ కలుపు మొక్కల్ని, ఈ పురుగుల్ని సొసైటీ నుంచి పక్కన పెట్టేసి జైల్లో కూర్చోబెడితే సొసైటీ బాగుంటుంది అనేది అందరూ ఆలోచించే విషయం. సో ఈ ఆర్జీవి కూడా బాగా భయపడుతున్నాడు. గతంలో మనం చూసుకుంటే కనుక ఇతను సినిమాలు సమాజానికి ఏమైనా మేలు చేసాయంటే ఎలాంటి మేలు లేదు. హింసను ప్రేరేపించే విధంగా ఏదో డెవిల్స్ సినిమాలు ఉంటాయి, తర్వాత పోర్న్ సినిమాలు ఉంటాయి. అతను అసలు ఏకంగా ఒక తెలుగువాడై ఉండి ఒక పోర్న్ సినిమా తీసేశాడు హాలీవుడ్ హీరోయిన్ పెట్టి. సో అలాగే ఇతని బిహేవియర్ కూడా మార్నింగ్ లేవగానే నేను చూసేది అశ్లీల చిత్రాలు చూస్తాను, అశ్లీల వీడియోస్ చూస్తాను, అంటే బ్రేక్ఫాస్ట్ లాగా, అలాగే లంచ్ లాగా, డిన్నర్ లాగా అతను అవి చూస్తాడు అనమాట. అంటే పోర్న్ వీడియోస్ చూస్తారని అతనే స్టేట్మెంట్ ఇచ్చాడు. మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే శాలిని గారు, తన కూతురే ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చింది, మా నాన్నగారైన ఆర్జీవి కన్న తండ్రిగా ఉండి కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా కూతురు నన్ను అసభ్యకరంగా తాకాడు అని స్టేట్మెంట్ ఇచ్చింది. కూతురు విడిచిపెట్టి వెళ్ళిపోయింది, భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఒంటరిగా ఉంటూ నిజంగా ఇష్టానుసారంగా అంటే సెక్సే లోకంగా బ్రతికే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆర్జీవి. ఆ ఆర్జీవికి ఈరోజు ఒక టైం వచ్చింది. ఆ టైంలో అతని పాపాలు పండిని అనుకోవచ్చు. తప్పకుండా అతనికి శిక్ష తప్పదు అనేది మాత్రం పచ్చి నిజం.
అయితే ఇట్లా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక్కటి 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 మెల్లగా తవ్వుకుంటూ తవ్వుకుంటూ వస్తున్నసరికి ప్రతి ఒక్కటి బయటకు వస్తానే ఉన్నాయన్నమాట. సో వీళ్ళకందరికీ శిక్ష పడతాదా లేదా, అసలు ఏం చేయబోతున్నారు లాస్ట్కి?
100% శిక్ష పడుతుందండి. ఒక పోసాని కావచ్చు, ఒక ఆర్జీవి కావచ్చు, Pawan Kalyan గారిని ఆ పోసాని చాలా ఒక రకంగా అమ్మలు బూతులు తిట్టాడు అనమాట.
అవును.
ఆ నీచుణ్ణి కాలర్ ఇట్లా ఎగరేసుకుంటూ అస్తమానం, అంటే ఒక మెంటల్ కృష్ణ అని సినిమా కూడా తీశాడు కదా, ఆ మెంటల్ సినిమా కాదు, నిజంగానే మెంటల్ కృష్ణ అతను. అసలు బుద్ధి బుర్రుంటే తోటి సినిమా నటుడు, అది అగ్రనటుడు పవర్ స్టార్ Pawan Kalyan ని అసలు ఆయన ఏం ద్రోహం చేశాడని, ఏం నేరం చేశాడని ఆ పచ్చి బూతులు తిడతాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఉస్కో అంటే మొరగటమేనా? కనీసం వెనక ముందు ఆలోచించొద్దా? ఏమండి, మేమందరం కళామతల్లి బిడ్డలం, ఆయన ఒక నటుడు, నేను ఒక డైరెక్టర్ని, నటుడిని, రచయితని, ఎందుకండి అలా నేను తిట్టనని చెప్పాలి కదా. ఇష్టానుసారంగా నోరు పారేసుకొని జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లకి లొంగిపోయాడని చెప్పొచ్చు. అలాగే ఆర్జీవి కూడా డబ్బు వస్తే చాలు నాకు, ఆ డబ్బుతో నేను లగ్జరీ అనుభవించవచ్చు, బాగా మందు వాడుక అంతా తాగొచ్చు, అమ్మాయిలతో జల్సా చేయొచ్చు. ఈ రకంగా ఈ విలాసాలకి అలవాటు పడి ఒక స్త్రీలోలుడుగా అంటే ఉమనైజర్గా ఉంటూ డబ్బుంటే చాలు నైతికత మొత్తం పక్కన పెట్టి ఇష్టానుసారంగా చిత్తగార్తె కుక్కల్లాగా మేము జీవిస్తాం అనేటువంటి ధోరణిలో వీళ్ళ లైఫ్ స్టైల్ మనం చూసాం. సో ఖచ్చితంగా ధర్మో రక్షతి రక్షిత అంటారు కదా, ధర్మం ఖచ్చితంగా ధర్మమే న్యాయమే గెలుస్తుంది ఎప్పటికైనా.
అయితే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు శిక్ష పడుతూనే వస్తుంది. వాళ్ళు చేసిన తప్పులు కానీ, అరాచకాలు కానీ, అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడటం కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
ఇక సైలెంట్ గుంటక చేసేది ఏం లేదు. ఎందుకంటే అంతకుముందు అధికారం ఉన్నప్పుడు విర్రవీగి విచ్చలవిడిగా వికటట్టహాసంగా నవ్వి ఒక విలన్లాగా అసెంబ్లీలో కూడా చాలా క్రూరంగా బిహేవ్ చేసి అందరిని ఉసికొలిపి, ఇప్పుడు ఆయన సైలెంట్గా ఉండటం కాదు, ఆయన నెక్స్ట్ తిమింగలం అదే. ఆ తిమింగలాన్ని తీసుకెళ్ళి ఈడ్చి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా బొక్కలు వేస్తే కానీ, అతి తొందరలో బొక్కలు వేస్తేనే కానీ ఈ సమాజానికి పట్టిన చీడ పూర్తిగా సమూలంగా తీసివేయబడుతుంది అనేది ఎక్కువ మంది ఆంధ్ర ప్రజలు ఆలోచించే అంశం. సో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ బాబాయ్ గారి కేసులు కావచ్చు, ఇలాంటి దుర్మార్గుల్ని సమాజానికి వదిలి వెనుకున్నది జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు జైల్లోకి పోతే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంటుంది అనేది ప్రజల యొక్క ఆలోచన.
Thank you.
Thank you.